Hello everyone, welcome to saibhaskar's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి ఓన్లీ ఇంట్లోని మసాలాలతోటి restaurant style fish biryani అనేది చూపిస్తున్నానండి. చాలా చాలా ఈజీగా, అంతకన్నా ఎక్కువ టేస్టీగా చేసుకోవచ్చు. దీనికోసం అయితే జస్ట్ ఫస్ట్ అయితే కొంచెమే కారము, సాల్టు, ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని లైట్గా కోటింగ్ చేయాలండి ఫిష్కి, మరీ ఎక్కువగా కాదు, జస్ట్ అంటి అంటున్నట్టుగా ఇలా, అది కూడా కలర్ కోసం. అలాగే లైట్గా ఉప్పు కారం పడుతుంది మనం ఫ్రై చేసేటప్పుడు అని. ఇలా లైట్గా పట్టించాక ఉప్పు కారం కొంచెం ఆయిల్ వేసి కలిపి ఇలా ఫిష్ ముక్కలుగా పట్టించేసి అలా ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఈ ఫైవ్ మినిట్స్లో మనం బ్రౌన్ ఆనియన్స్ అనేది రెడీ చేసుకుందాం. ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇలా బారుగా స్లైసుల్లా కట్ చేసుకొని బ్రౌన్ ఆనియన్స్ అయ్యే వరకు మంచిగా వేయించుకోవాలి. చూసారా, ఇలా వేగిపోవాలి. ఇలా వేగిన వాటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇలా బ్రౌన్ ఆనియన్స్ మొత్తం ఒక ప్లేట్లోకి నీట్గా తీసేసుకున్నాక ఆ ఆయిల్ అలానే ఉంచేసి స్టవ్ కూడా అలానే ఆన్లోనే ఉంచండి. మనం ఆల్రెడీ ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ఉన్నది కదా, సో ఆ ఫిష్ ముక్కలను కూడా వేసి టూ సైడ్స్ టర్న్ చేసుకుంటూ, అలా అని ఎక్కువ సార్లు టర్న్ అటు ఇటు తిప్పొద్దండి ఫిష్ ముక్కల్ని. జస్ట్ వన్ టైం ఫుల్గా కాలాయి వేగాయి అనుకుంటేనే ఇంకో సైడ్ తిప్పండి, లేకపోతే ఫిష్ కదా త్వరగా విరిగిపోతుంది. ఇలా మంచిగా రెడ్ కలర్లోకి వచ్చే విధంగా రెండు వైపులా కూడా నీట్గా వేగనివ్వాలి. ఇలా వేగితే ఏంటంటే మనం బిర్యానీ చేసుకున్నా కూడా ఫిష్ ముక్క అనేది విరగదు, టేస్ట్ కూడా బాగుంటుందండి. అందుకని ఇలా రెండు వైపులా కూడా నీట్గా ఎర్రగా కాలే విధంగా అయితే కాల్చుకోవాలి. ఇప్పుడు మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాం. చాలా సింపుల్ అండి. మనం బయట ఎటువంటి బిర్యానీ మసాలా, గరం మసాలా ఏమీ కొనే పని లేకుండా ఈ ఒక్క మసాలా పొడి వేస్తే చాలు. ఒక నాలుగైదు బిర్యానీ ఆకులు, ఒక రెండు నల్ల యాలకులు, అలాగే ఒకే ఒక స్టార్ అనాస అండి, అలాగే జాపత్రి ఒక వన్ స్పూన్ వరకు, లేదంటే కొద్దిగా చూసి వేసుకోండి. ఒక పది నుంచి పదిహేను లవంగాలు, ఒక వన్ ఇంచు దాల్చిన చెక్క, ఒక వన్ స్పూను సాజీరా, అలాగే జాజి పువ్వు ఒక రెండు స్పూన్ల వరకు ధనియాలు, పావు స్పూన్ సోంపు, అలాగే ఇది వచ్చేసి జాజికాయ అండి. దీన్ని మనం కొంచెం బద్దలు కొట్టేసి ఒక పావు వంతు అనేది వేసుకుందాము. ఇంతవరకు అయితే పచ్చివే వేయించే పని లేదు, మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకోవటానికి మనకి గ్రేవీ కావాలి కదా బిర్యానీలోకి, సో అదండి. ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు పెరుగు, అలాగే సాల్ట్, కారము, చిటికెడు పసుపు, ఉండి లేనట్టు కొంచెం ధనియాల పొడి. మనం ఆల్రెడీ ఇప్పుడు మిక్సీ వేసుకున్నాం కదా బిర్యానీ మసాలా పౌడర్, ఆ పౌడర్ మొత్తం వేసేసానండి. ఒక గుప్పెడు కొత్తిమీర, పుదీనా, అలాగే వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్, ఒక హాఫ్ వరకు లెమన్ అండి.
ఫస్ట్ అయితే ఇంతవరకు ఒకసారి కలుపుకుందాము. నేను పెరుగు అనేది కొంచెం గడ్డ పెరుగు యూజ్ చేశాను కాబట్టి మనకి కన్సిస్టెన్సీ వచ్చేసి గట్టిగా ఉంది. అదే లూజ్ పెరుగు అనే వేసుకుంటే కొంచెం వాటరిష్గా ఉన్నది. సో మనకి వాటర్ తోటి పని ఉండదు. నేనైతే కొంచెం లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటూ మ్యారినేట్ చేసుకున్నాను. ఫిష్ ముక్కలు కూడా ఇందులో వేసి టూ సైడ్స్ కూడా ఇలా టర్న్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ పక్కన పెట్టేసుకుంటే మనకి ఫిష్ ముక్కలకి ఆ మసాలా ఫ్లేవర్స్ అనేది చాలా బాగా పడతాయండి లోపల వరకు కూడా. ఇప్పుడు రైస్ అనేది నానబెట్టుకుందాం. దీనికోసం రైస్ అనేది నీట్గా వాష్ చేసుకొని గ్లాస్ బియ్యానికి మూడు గ్లాసుల వరకు వాటర్ వేయాలి. అలాగే సాల్ట్ సరిపడా, బిర్యానీ ఆకులు, సాజీరా, స్టార్ అనాస, లవంగాలు, యాలుకలు, అలాగే దాల్చిన చెక్క, ఒక హాఫ్ లెమన్, ఒక వన్ స్పూన్ వరకు ఆయిల్ అండి. ఇంతవరకు వేసుకొని అలాగే ఉడికించుకునేటప్పుడు చిటికెడు పసుపు వేసాను కలర్ కోసం. నేను ఫుడ్ కలర్స్ ఎటువంటివి వాడను కాబట్టి సో కొంచెం పసుపు వేస్తే లైట్గా అది కూడా మనకి మంచి కలర్ వస్తుందన్నమాట. ఇలా హాఫ్ బాయిల్ అవ్వాలి, సెవెంటీ పర్సెంట్ వరకు మనకి కుక్ అవ్వాలండి. రైస్ని విరిచి చూస్తే మనకు అర్థమవుతుంది. లైట్గా పలుకుంటే ఇంకా మనం స్టవ్ బంద్ చేసుకోవచ్చు. అలాగని ఎక్కువ పలుకు లేకుండా చూసుకోండి. మనకి మ్యాక్సిమం ఉడకాలి, లోపల కొంచెం పలుకుగా ఉంటే సరిపోతుంది. స్టవ్ బంద్ చేసుకొని ఇప్పుడు మనం బిర్యానీ దేంట్లోకైతే చేసుకుందాం అనుకుంటున్నామో ఆ కళాయి కానీ లేదంటే ఒక గిన్నె కానీ ఏదో ఒకటే దాకా దానికి అడుగున ఫస్ట్ ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోండి. అడుగంటకుండా ఉంటుంది ఇలా చేయటం వల్ల. ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడికించుకున్న రైస్ ఒక లేయర్ అయితే అడుగున వేసేయండి. ఇలా వేయటం వల్ల ఫస్ట్ రైస్ వేసుకోవటం వల్ల మనకి ఇది మసాలా అనేది అడుగంటదండి. ఇప్పుడు మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసుకున్న ఫిష్ ముక్కలు గ్రేవీ అంతా ఉంది కదా మసాలా, సో అది ఫస్ట్ అయితే ముక్కలు పెట్టేసేసి పైన గ్రేవీ అనేది స్ప్రెడ్ చేసేయండి నీట్గా. ఇప్పుడు ఇదే గిన్నెలో కొంచెం ఒక వన్ చిన్న హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసి చాయ్ గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ అండి ఇలా పైన స్ప్రింకిల్ చేసాను. ఆ మసాలా ఉన్నది మొత్తం నీట్గా వచ్చేస్తుందని. ఇప్పుడు పైన కొంచెం బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకొని మిగిలిన రైస్ కూడా పైన వేసేసుకుందాం నీట్గా. ఇక ఉన్న రైస్ మొత్తాన్ని పైన అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇలా నీట్గా వేసుకున్నాక మళ్ళీ ఒక లేయర్ బ్రౌన్ ఆనియన్స్, సేమ్ కొత్తిమీర, పుదీనా వేసేసుకొని కరెక్ట్గా కవర్ అయ్యేటట్లుగా క్యాప్ పెట్టేసుకోండి. ఆ ప్రెషర్ అనేది ఎటు పోకూడదు. క్యాప్ పెట్టేసుకొని ఒక two to three minutes high ఫ్లేమ్లో ఉడకనిచ్చి తర్వాత సిమ్లోకి టర్న్ చేసి మినిమం ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనివ్వండి. అప్పుడు మనకి కంప్లీట్గా దమ్ అయిపోతుంది బిర్యానీ అనేది.
ఇప్పుడు నేనైతే దీన్ని టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెడుతున్నాను, మిగిలిన ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెడుతున్నానండి. ఇప్పుడు అయిపోయినాక వెంటనే మూత తీయకుండా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ బంద్ చేసిన ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు ఇలా మంచిగా కబ్బలేగా దమ్ అయి ఉంటుందండి. అడుగున మసాలా ఉంది కదా, సో అదంతా కలిసే విధంగా నీట్గా ఫిష్ ముక్కలు చెదరకుండా కలిపేసుకోండి. అంతే అండి. ఇలాంటి వీడియోస్ అయితే డైలీ పోస్ట్ చేస్తుంటాను, మిస్ అవ్వకుండా చూడాలంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోగా నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు.